దేశ ప్రజల సంక్షేమం అభివృద్ధికి నాటి కాంగ్రెస్ పార్టీ నేతలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం సవరణ చేయాలంటే ప్రతిపాదనను నిరసిస్తూ వరంగల్ నియోజకవర్గంలోని దేశాయిపేట నుంచి పోచం మైదాన్ వరకు జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని, భారత రాజ్యాంగాన్ని మార్చే దిశగా కాలరాస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకునేటువంటి కఠిన చర్యలను, రాజ్యాంగ మార్పును ఖండిస్తూ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ మార్పును వ్యతిరేకిస్తూ మన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్న విధి విధానాలు, రాజ్యాంగ ప్రత్యేకత ప్రజల్లోకి తీసుకువెళ్లే భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం పూర్తి భారతదేశంలో నిర్వహించడం జరుగుతున్నది.
ఈ రోజు వరకు వంద సంవత్సరాలు నిండింది. ఇలా మహాత్మా గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమంలో ఇలా బ్రిటిష్ ప్రభుత్వం తొంభై దేశాలు పరిపాలిస్తే ఇవాళ టోటల్ చుట్టూ ఆర్మీ మిలిటరీ మొత్తం కూడా ఉంటే ఇలా ప్రజలందరూ ఏకమై భారత స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీ గారు నాయకత్వంలో పోరాటం చేసిండ్రు. ఇలా చట్టాలను అది చేస్తూ చట్టాన్ని చేస్తూ కేంద్ర న్యాయశాఖ మంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఇవాళ చట్టాలు రూపొందించి ఇవాళ వారు చేసే చట్టాలనే ఇవాళ రూపొందిస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే చట్టాలను తీసింది, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది, ఏరే పార్టీ కాదు. బీజేపీ ప్రభుత్వం అడ్డగోలుగా చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసింది, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం చేసింది, ఇలా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేస్తా ఉన్నది. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కులగణన మీద దేశవ్యాప్తంగా కులగణన జరగాలని వాళ్ళు చేయడం జరిగింది. వారి మాటల్లోనే ఇలా కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం తీసుకొని ఇలా కులగణనను చేపట్టడం జరుగుతూ ఉన్నది. గ్రహించాలని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది. కావున అందరూ కూడా ఇంటింటికి కాంగ్రెస్ తీసుకుపోవాలని సందర్భంగా ప్రతి ఒక్క కార్పొరేటర్లను, సీనియర్ నాయకులను, కార్యకర్తలను అందరి
సారథ్యంలో ఈరోజు పన్నెండు ఇరవై రెండు పదమూడు డివిజన్లో, ఎందుకంటే మనం తెలుసు, మనం ఆల్రెడీ మనకు నాయుడు ఫంక్షన్లో మీడియా జరిగింది. జై భీమ్, జై సంవిధాన్, జై భారత్ గురించి. ఎందుకంటే మన అంబేద్కర్ రాజ్యాంగం రచించిన రాజ్యాంగాన్ని కూలగొట్టాలని బీజేపీ శ్రేణులు చేస్తున్న ఈ కుట్రను మన రాహుల్ గాంధీ పసిగట్టి ఈరోజు మనకు ప్రోగ్రామ్ చేయడం అనేది, అంటే దేశవ్యాప్తంగా ఈరోజు చేస్తుంటే మన ఈరోజు మన తూర్పులో స్టార్ట్ చేయడం అనేది. దీనికి చేసినటువంటి కార్పొరేటర్లకు, డివిజన్ నాయకులకు, డివిజన్ అధ్యక్షులకు, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, మహిళా నాయకులకు, అలాగే మన ప్రెస్ వాళ్ళకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఈరోజు చాలా అద్భుతంగా, ఎందుకంటే మన రాజ్యాంగంకు మన ఎందుకంటే నెహ్రూ గారి క్యాబినెట్లో మొదటి మొట్టమొదటిగా అయినటువంటి లా మినిస్టర్ ఉన్నటువంటి మన అంబేద్కర్ గారు యొక్క దాన్ని రాజ్యాంగాన్ని, ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో మనం నడవాలంటే ఖచ్చితంగా రాజ్యాంగం ఉండాలనే ఆ కాన్సెప్ట్తోనే ఇలా నెహ్రూ గారి ఆదేశాల మేరకు మన అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం ప్రకారమే ఇలా మన అందరం కూడా ఇలా ఉన్నామంటే అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ప్రకారమే ఇలా రిజర్వేషన్ బట్టి మహిళలు కానీ ఎవరైనా కానీ మొన్న మేడం కూడా చెప్పడం జరిగినది. ఇలా థర్టీ త్రీ పర్సెంట్ ఆ మహిళా రిజర్వేషన్ వల్లనే ఇలా మంత్రి కావడానికి కూడా అదే అదే కారణం అంబేద్కర్ గారు కూడా మన స్థానిక మంత్రి వాళ్ళు కొండేశ్వర కూడా చెప్పడం జరిగినది. అందుకని ఆ భాగంలోనే ఈ రోజు నుంచి అందరం చేస్తున్నారు కాబట్టి ప్రతి